స్పైసీ స్పైసీగా ఉండే చిక్కుడుకాయ టమాటా మసాలా కర్రీ కూర కోసం 1 టీ స్పూన్ ధనియాలని, 3 లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక చిన్న యాలక్కాయ వేసి ఫైన్ దోరగా వేయించుకొని సిమ్లోనే ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోపుగా మనం మీడియం సైజు ఉల్లిపాయలు 2, పచ్చిమిర్చి చీలికలు 2, అరచిప్ప కొబ్బరి ముక్కలు వేయించి ముందుగానే రెడీగా పెట్టుకున్న ఇంత ఈ సైజు పచ్చి కొబ్బరి అండి, లేదా ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ముందుగానే వేయించి పెట్టుకున్న మసాలా దినుసులు ముఖ్యంగా ఇవి మనకి కావాల్సినవి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి వేయించి పెట్టుకున్న మసాలా దినుసుల్ని కూడా వేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందాం. టమాటాలు మీడియం సైజ్ టమాటాలు 5 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవి మనకి కావాల్సినవి. ఇప్పుడు కూర కోసం ముందుగా మనం ఒక గిన్నె పెట్టుకొని, ఆ స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసిన మీడియం సైజు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని సిమ్లోనే దోరగా వేయించుకుందాము. ఇలా దోరగా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా దోరగానే సిమ్లో వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత చిక్కుడుకాయలండి, ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న లేతవి చిక్కుడుకాయల్ని 1/2 కేజీ అండి. ఉప్పు నీళ్ళల్లో వేసి పురుగులు ఏమీ లేకుండా చూసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. అలా కట్ చేసిన చిక్కుడుకాయల్ని అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా వేసి ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లోనే మరొక 5 నిమిషాలు మగ్గిద్దాము. చూడండి, ఈ 5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూస్తే ఈ చిక్కుడుకాయలో నుంచి ఒకసారి కలుపుకుందాము. మూత తీసిన తర్వాత వాటర్తోనే మనకి మగ్గిపోతాయండి ఆవిరికి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకుందాము. టమాటాలని వేసుకున్న తర్వాత తగినంత ఉప్పుని కూడా వేసుకోవాలి. ఉప్పు సరిపోతే చివర్లో అయినా సరే తర్వాత చూసి వేసుకోవచ్చు. కూర మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి సిమ్లోనే ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. లేతవి వాటర్ ఎక్కువ ఉన్న టమాటాలు తీసుకుంటే కనుక ఆ వాటర్తోనే మనకి కూర మొత్తం కూడా ఉడికిపోతుందండి. చిక్కుడుకాయ విత్తనాలు కూడా బాగా ఉడికిపోతాయి. అప్పుడు మనం పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి మసాలా పేస్ట్ని వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇదంతా కూడా కూర మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అడుగు నుండి కలుపుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్లోనే మరొక 5 నిమిషాల పాటు ఆవిరి మీదే ఉడికించాలండి. చూడండి, ఇప్పుడు మూత తీసి మరొక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇప్పుడు కారం 1.5 స్పూన్ కారం అనేది వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి మనం తినే కారానికి తగ్గట్టుగా కూర కారం అనేది వేసుకోవాలి. ఇప్పుడు అడుగు నుండి కూర మొత్తం కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్రేవీకి సరిపడేనన్ని నీళ్లు వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. 150 ml water అయితే వేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసి కూర మొత్తం కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి సిమ్లోనే మరొక 5 నిమిషాల పాటు మగ్గనిద్దామండి. మరొక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన చిక్కుడుకాయ టమాటా మసాలా కూర అయితే కనుక రెడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఉప్పు సరిపోతే ఉప్పుని చివరిగా కొంచెం కొత్తిమీర వేసి దించుకుంటే గుమగుమలాడే చిక్కుడుకాయ టమాటా మసాలా కూర రెడీ. ఇది రైస్లోకి, రాగి సంగటిలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ విధంగా చిక్కుడుకాయ టమాటా మసాలా కూర అనేది. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.